Hi friends, welcome back to my channel Sravanthi B Telugu YouTuber. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక ఇక్కడ ఇప్పుడు పిల్లలకైతే హాఫ్ డే స్కూల్స్ వచ్చేసాయి కదండి. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ చేసి అయితే వెళ్తున్నారనమాట. మధ్యాహ్నం లంచ్కి అయితే ఇంటికే వచ్చేస్తున్నారు. ఈలోగా అయితే కొంచెం గోరువెచ్చ నీళ్ళు అయితే పెట్టాను. అలాగే స్నానానికి కూడా కొంచెం గోరువెచ్చగా నీళ్ళు అయితే కావాలని అడిగారనమాట. అవి రెండు పొయ్యి మీద పెట్టేసి ఇప్పుడైతే చట్నీ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి, కొంచెం పుట్నాలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, రుచికి సరిపడినంత ఉప్పునైతే వేసి ఇలా గ్రీన్ చట్నీ లాగా అయితే చేశానన్నమాట. తర్వాత అయితే ఈరోజైతే పిల్లలకి టిఫిన్ కింద అయితే దోశలు పోసానమాట. ఈరోజైతే దోశ వచ్చేసి అయితే అరికల దోశ చేశానన్నమాట. సో ఇప్పుడు పెంక హీట్ అయినాక దోశ మీద అయితే ఉల్లిపాయ నూనెలో ముంచైతే రుద్ది చేయాలండి. దోశలు అనేది మంచిగా వస్తాయి. ఇంకా ఇప్పుడు మనకు ఎక్కువ హడావిడి ఉన్న టైంలో అయితే దోశలు అయితే నాకు ఒక్కోసారి అయితే పిల్లలకు స్కూల్ టైం అయిపోతుంది, ఆ దోశ అనేది ఒక్కోసారి పర్ఫెక్ట్గా రాదనమాట. సో అలాంటప్పుడు అయితే కొంచెం ఉల్లిపాయను నూనెలో ముంచి పెంకకు రాసి దోశ పోస్తే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు కొంచెం ఇక్కడ డిస్టర్బింగ్గా వచ్చిందనమాట దోశ అనేది. సో ఇప్పుడైతే దోశ అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఈ అరికల దోశ తినడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంకా మనం ఇందులో రెండు గ్లాసుల అరికలు తీసుకుంటే ఒక గ్లాసు మినపప్పు తీసుకోవాలండి. సగం గ్లాసు పేలాలు ఉంటాయి కదండి, లేదంటే అటుకులు ఉంటాయి కదా, వాటిని అయితే వేసి రుబ్బుకోవాలన్నమాట. అందుకే ఇప్పుడు దోశ సరిగ్గా రాలేదని దీనికైతే ఉల్లిపాయను రుద్ది దోశ పోసానమాట. ఇలా దోశ అయితే ఇలా రుద్దడం వల్ల దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంటుంది అనమాట. ఈ దోశలు కొంచెం మెత్తగానే ఉంటాయి అన్నమాట. మనం మామూలు దోశలు పోసుకుంటే కొంచెం అవి మన క్రిస్పీలా కూడా వస్తాయి. ఇవి కూడా వస్తాయి కానీ కాకపోతే చాలా స్మూత్గా మెత్తగా వస్తాయి అన్నమాట. సో ఇక్కడ పిల్లలకైతే ఫస్ట్ స్నాక్ బెల్ ఉంటుంది కదండి వాళ్ళకు మళ్ళీ, అందుకే ఒక రెండు దోశలు కూడా, ఇప్పుడు ఇది ఎండాకాలం మళ్ళీ పిల్లలకు ఆకలి వేస్తుంది, గాబరైతుంది అని అయితే దోశలను మళ్ళీ టిఫిన్లో అయితే ఒకటి లేదంటే రెండు అన్న ఇలా పెడుతున్నాను అనమాట. పిల్లలు మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ వస్తారు కదా, వాళ్ళకి రెగ్యులర్గా ట్వెల్వ్ థర్టీ కల్లా అన్నం తినే అలవాటు అయిపోతుంది కదా స్కూల్లో, ఆ టైంకి మళ్ళీ ఆకలేస్తూ ఉంటుంది కదా, అందుకే. ఇంకా చూసారా నా కొడుకు ముఖంలో ఎంత ఆనందమో, వాడికి చట్నీ అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. చట్నీ క్వాంటిటీ ఎక్కువ తిని దోశ క్వాంటిటీ తక్కువ తింటాడనమాట మావాడు, అంత చట్నీ పిచ్చి అనమాట వాడికి. సో ఏది అడిగినా చట్నీ చేస్తావా, ఇడ్లీ చేసినా చట్నీ కావాలంటాడు, దోశలు పోసినా చట్నీ కావాలంటాడు అనమాట. సో ఇలా టిఫిన్లు అయితే ముగ్గురికి కట్టేసి ఇంకా వాళ్ళ ముగ్గురికి అయితే దోశలు అయితే పోసి ఇచ్చేస్తున్నాను అనమాట. తినేయమని చెప్తున్నాను. ఇలా బాక్సులలో అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ముగ్గురికి అయితే బాక్సులను కూడా ప్యాక్ చేసి అయితే పక్కన పెట్టేసి ఇంకా మిగతా ఇవన్నీ దోశలు పోసిస్తా తినండి అమ్మా అని అయితే చెప్తున్నాను అనమాట. ఇలా ఒకటైతే ఒకటే తినండి, రెండైతే రెండే తినండి అని అయితే చెప్పాను అనమాట. ఇంకా పిల్లలకైతే ఇలా లంచ్ బాక్స్ అయితే కట్టించేసి ఇంకా వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారనమాట. మార్నింగ్ సెవెన్ ఫార్టీ ఫైవ్ కల్లా స్కూల్లో ఉండాలన్నమాట. సో హడావిడి హడావిడిగా ఉంటుందన్నమాట.
పిల్లలైతే మొత్తానికైతే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి రెడీ అయ్యి అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ వస్తారనమాట. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. నేనైతే కొంచెం జీరా నీళ్ళు పెట్టేసుకొని ఉన్న అంట్లన్నీ తోమేసి జీరా నీళ్ళు తాగిన తర్వాత పాలైతే వేడి చేసి చాయ్ అయితే పెట్టిచ్చేసాను అనమాట ఇంట్లో వాళ్ళకి. తర్వాత అయితే మంచిగా దీపారాధనని అయితే చేసేసుకున్నాను అనమాట. స్వామివారిని అయితే మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నాను. ఇలా పూజా కార్యక్రమాలు పిల్లలు పోయినాకైతే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. సో ఇక్కడ మా పిల్లలైతే ఇలాంటి ఇంట్లో ఉంటే ఇలాంటి అన్ని ప్రాజెక్టులు చేసుకుంటూ ఉంటారనమాట. సో ఇవి అయితే గ్లాసులతోనైతే చేశారనమాట. దీంట్లో మన పెన్ను స్టాండ్ లాగా అయితే చేశారనమాట. ఇంకా తర్వాత ఈరోజు అయితే కర్రీ వచ్చేసి అయితే ఉల్లిపాయ ఉల్లిపాయ కారంతోనైతే మన కాకరకాయ ఫ్రైని అయితే చేశానన్నమాట. సో చాలా అంటే చాలా మంచిగా వచ్చిందండి. ఇలా కాకరకాయనైతే రౌండ్గా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. తర్వాత మనము ఇప్పుడు కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ఉల్లిపాయను కొన్ని వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఈ కాకరకాయ ముక్కలు కూడా వేసి కొంచెం వేయిస్తూ ఉండాలన్నమాట చిన్న మంట మీద. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇక్కడైతే దీంట్లో నేను ఇప్పుడు ఉల్లిపాయ కారం అన్నాను కదా, అదేనండి వెల్లుల్లిపాయ కారం అనమాట. సో దానికోసం అయితే ప్రిపరేషన్ అయితే చేసుకోవాలన్నమాట. కొంచెం వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు, తర్వాత ఉప్పు కారాన్ని అయితే వేసి రోట్లో నూరుకోవాలన్నమాట. అదొక మంచి ముద్దలాగా మనకు ఒక మంచి మిశ్రమంలాగా మసాలాలాగా అయితే తయారవుతుందన్నమాట. సో కాకరకాయలు అనేది కొంచెం ఫ్రై అయినాక ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపును వేసి మరొకసారి అయితే కలపాలండి. సో నేనైతే ఇక్కడ పావు కిలో కాకరకాయలు ఫ్రై చేశాను అనమాట. ఇలా మంచిగా నూనెలో కాకరకాయ ఫ్రై అయినాక రుచికి సరిపడినంత ఉప్పునైతే కొంచెం వేసుకోవాలన్నమాట. కొంచెం కాకరకాయ అనేది చేదు ఉంటుంది కదండి. సో ఇలా కొంచెం నూనెలో వేయించిన తర్వాత అయితే, కానీ ఎంత చేదు ఉంటుందో అది అంత ఆరోగ్యానికి అయితే మంచి చేస్తుందండి. ఏదే కానీ చెడు చేస్తుంది అన్నది ఎవరికి నచ్చదండి. సో మొత్తానికైతే ఇక్కడ ఇలా చెప్పాను కదండి, ఇలా వెల్లుల్లిపాయ కారం అయితే దంచేసుకొని ఇందులో వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒకసారి మరొకసారి అయితే ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇది మంచిగా మన పప్పుచారు కానీ ఇలా వేడివేడి అన్నంలో కానీ వేసుకొని తింటే ఈ కర్రీ అనేది చాలా బా బాగుంటుందండి. నిజానికి ఇలా వెల్లుల్లిపాయ కారం వేసి చేసుకుంటే కాకరకాయ ఫ్రై అయితే చాలా బాగుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంది. ఇది ఒక మనకు ఒక వన్ వీక్ దాకా కూడా పాడవకుండా అయితే ఉంటుందండి. ఇలా మంచిగా నూనెలో ఫ్రై చేసుకున్నాక ఇలా మొత్తం దగ్గరకైతే రావాలండి. ఇలా వెల్లుల్లిపాయ ముద్ద కారం అయితే తోనైతే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇలా చిన్న మంట పెట్టి తర్వాత అయితే ఫైనల్కి మొత్తం కూర అంతా దగ్గరికి ఉడికినాక కొంచెం కొత్తిమీరని అయితే వేసి ఇలా మరొకసారి అయితే కలుపుకొని చిన్న మంట మీద ఒక రెండు నిమిషాలు ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఈలోగా దీన్ని అయితే ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం అనమాట. సో ఎంతో టేస్ట్గా ఉండే మన వెల్లుల్లిపాయ కారంతో చేసిన కాకరకాయ ఫ్రై అయితే చాలా అంటే చాలా బాగుందండి. వెల్లుల్లిపాయ కారం అనమాట. ఇది చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఒకసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. నిజానికి చాలా టేస్ట్గా సూపర్ ఉంటుందండి. ఇదే ఈరోజు మన చిన్న ఈ వీడియో అనమాట, స్కూల్కి సంబంధించిన.